Welcome to SASTV. నేను మీ అభిత్ సేన్.
Nellore లో కొత్తగా ఇల్లు కడుతున్నారా? మంచి ఆఫీస్ కి క్లాస్ లుక్ రావాలా? క్లాస్, రాయల్, గ్రాండియర్ డోర్స్ కావాలంటే Petra steel doors and windows కి కనెక్ట్ అయిపోండి. విజయవాడ, హైదరాబాద్ నగరాలతో పాటు ఇప్పుడు మన నెల్లూరులో వుడెన్ డోర్స్ ని తలపించే స్టీల్ డోర్స్ బడ్జెట్ ధరలో ఇప్పుడు మీకోసం. సేఫ్టీలో నెంబర్ 1, సెక్యూరిటీలో నెంబర్ 1, అందుబాటు ధరలో ప్రీమియం మోడల్స్ కావాలన్నా one and only one Petra Steels and Windows, always number 1. Installation free. మరిన్ని వివరాలకు కాల్ చేయండి 9666652003.
నగరంలో ఎక్కడో చోట ఏదో ఒక నేరం జరుగుతుంది. అయితే ఈ నేరాల అదుపులో పోలీసులు అయితే తమ వంతు పాత్ర పోషిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. ప్రజలకు అవగాహన కల్పిస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ నేపథ్యంలో మనమైతే నెల్లూరు రామలింగాపురం జంక్షన్లో ఉన్నామన్నమాట. ఇక్కడ మనతో పాటు తిరుపతమ్మ ఉన్నారు, మహిళా పోలీసు. వీరు ఇక్కడ ఉండేటువంటి వాహనదారులకు అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నారు shakti app గురించి. అసలు ఏంటి shakti app, ఏ విధంగా పనిచేస్తుంది, ఈ వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే సార్.
ఏంటి shakti app గురించి మీరు అవగాహన కల్పిస్తున్నారు కదా, ఏంటి shakti app, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి?
ఇది మహిళకు సంబంధించిన shakti app సార్. అంతకుముందు దిశ ఉన్నింది, దిశ ప్లేస్లో ఇది రీప్లేస్మెంట్ అయ్యింది shakti app. అంతకుముందు కొన్ని ఫీచర్స్ ఉన్నాయి, దీంట్లో అడిషనల్గా 11 ఫీచర్స్.
ఏం ఫీచర్స్ అండి ఇవి?
ఈ shakti app వచ్చి ప్లే స్టోర్కి వెళ్ళి shakti app అని డౌన్లోడ్ చేసుకోవాలి సార్. shakti app అని డౌన్లోడ్ చేయడం కానీ శక్తి అనేది
ఒకసారి మీరు నా మొబైల్లో డౌన్లోడ్ చేస్తూ చూపిస్తారా?
ఇలా వస్తుంది సార్ website. ఇలా వస్తుంది.
ఒకసారి నా మొబైల్లో డౌన్లోడ్ చేస్తూ మీరు చూపించండి.
ప్లే స్టోర్కి వెళ్ళి shakti app అని డౌన్లోడ్,
ఒకసారి చూడండి, మన మొబైల్లో డౌన్లోడ్ చేస్తూ ఉన్నారు.
ప్లే స్టోర్కి వెళ్ళి శక్తి యాప్ అని డౌన్లోడ్ చేయాలి సార్.
సో ప్లే స్టోర్కు వెళ్ళాలి. ప్లే స్టోర్కు వెళ్ళిన తర్వాత
shakti app అని డౌన్లోడ్ చేయాలి. ఇదో ఇలా లోగో వస్తుంది.
shakti app లోగో ఈ విధంగా ఉంటుంది.
ఇలా డౌన్లోడ్ అవగానే ఓపెన్ చేసేసి మనం అన్ని అలో ఇచ్చి మన మొబైల్ నెంబర్ ఎంట్రీ చేయాలి సార్.
అన్నీ అలో ఇవ్వాలి.
ఈ నెంబర్ 998 మొబైల్ నెంబర్తో రిజిస్ట్రేషన్ అవ్వాలి సార్.
98 ఒక నిమిషం.
లాగిన్ అవ్వాలి. లాగిన్ అయ్యాక ఓటీపీ వస్తుంది. ఇది గవర్నమెంట్ యాప్, 60 సెకండ్స్ కంటే ఎక్కువ ఉండదు ఓటీపీ. దానివల్ల మనం భయపడాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు స్కామ్స్ అవి జరుగుతున్నాయి కదా, దానివల్ల మనం ఈ ఓటీపీ ఎంట్రీ చేయంగానే ఇలా వస్తుంది సార్.
ఓకే చూపించు.
లాగిన్ అయిన వెంటనే ఇలా వస్తుంది. ఎస్ఓఎస్ వచ్చి సేవ్ our soul. మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉండి నేను మీతో అంటే నాకు అసలు టైం లేదు, ఎవరైనా అబ్యూస్ చేస్తున్నా, ఎవరైనా హరాస్మెంట్ చేస్తున్నా, లేదంటే భార్యాభర్తలు ఎవరైనా గొడవ పడుతున్నా, ఏదైనా సరే ఎమర్జెన్సీలో ఎస్ఓఎస్ అని బటన్ కానీ మనం కానీ క్లిక్ చేస్తే ఆడియో వీడియో ఒక 10 సెకండ్స్ రికార్డ్ అవుతుంది. రికార్డ్ అవుతుందా సార్?
ఓకే,
10 సెకండ్సే, 10 సెకండ్ కంటే ఎక్కువ రికార్డ్ అవ్వదు. రికార్డ్ అయినాక వెంటనే మంగళగిరి నుంచి డీజీపీ సార్ ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది మనకి. ఏమైంది ఇట్లా ఎస్ఓఎస్ క్లిక్ చేశారు కదా ఏమైంది అని అడుగుతారు. మనకి పలానా ప్రాబ్లం ఉంది అని అంటే విత్ ఇన్ 5 మినిట్స్లో ఆ సరౌండింగ్ సర్కిల్ అంటే ఆ లిమిట్స్లో ఎవరైతే పోలీస్ స్టేషన్ ఉందో వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు, వచ్చి మనల్ని సేవ్ చేస్తారు. లేదు మాకు ఇంకా టైం ఉంది అంటే దీన్ని డైల్ 100 చేసుకోవచ్చు సార్.
డైల్ 100, 112 రెండు ఉన్నాయి. ఓకే,
డైల్ 100 వచ్చి తెలంగాణకి వెళ్ళిపోయింది, 112 మంది మనం చేసుకోవచ్చు.
మంది వస్తుంది.
తర్వాత గివ్ ఎన్ ఏ కంప్లైంట్, మనం ఇంట్లోనే ఉండి మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే దీంట్లోకి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చా. కంప్లైంట్ డీటెయిల్స్ అన్ని ఇచ్చేసి మన ఆధార్ కార్డు అంటే అది మనం కంప్లైంట్ చేస్తాం కదా, అవి ఇచ్చేసి ఈ సబ్మిట్గా నొక్కితే కంప్లైంట్ రైజ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చి మిస్సింగ్ కంప్లైంట్, చిన్నపిల్లలు తప్పిపోయినా పెద్దవాళ్ళు తప్పిపోయినా ఎవరైనా తప్పిపోయారంటే మనం దీంట్లోకి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు సార్.
ఓకే,
నెక్స్ట్ వచ్చి ఇది నైట్ షెల్టర్, ఇది మెయిన్ లేడీస్ సార్, ఇది జెంట్స్కి ఇద్దరు వాడుకోవచ్చు. మెయిన్ లేడీస్ ఏంటంటే నైట్ టైము అర్ధరాత్రి పూట త్రూ అవుట్ ఏపీ మొత్తం ఎవరైనా సరే ఒక అమ్మాయి దిగింది అంటే అకామిడేషన్ ఇక్కడ కానీ మనం వెళ్ళి ఈ కాంటాక్ట్స్లో కానీ వెళ్ళి మనం కానీ కాల్ చేస్తే ఆ లిమిట్స్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది లొకేషన్ సహా తీసుకుంటారు సార్ రిజిస్ట్రేషను. ఆ లొకేషన్లో ఎవరైతే ఉన్నారో మనం కాల్ చేస్తే దీంట్లో ఉండే వాళ్ళంతా.
సో మనం కాల్ చేసేటప్పుడు ఇక్కడ ఒకసారి చూపించండి. ఇక్కడ మనకు మొత్తం కూడా మహిళా పిఎస్ ఎవరెవరు ఉన్నారు, ఎవరు అందుబాటులో ఉన్నారు అనేటువంటిది వస్తుందన్నమాట. సో మనకు అందుబాటులో ఉండేవాళ్ళు ఏ ఏరియా అనేది చూసుకొని, అనంతపురం అయితే అనంతపురం, సో అనకాపల్లి, సో ఈ విధంగా అన్ని డీటెయిల్స్ మన ఏరియా ఎక్కడుందో అనేది చూసుకొని అక్కడ కాల్ చేయాలి, వాళ్ళకి కాల్ చేయాలి.
అవును సార్, కాల్ చేస్తే అప్పుడు దీంట్లో ఉండాలంతా ఆఫీసర్స్ లేడీసే కాంటాక్ట్ అవుతారు. మన కాంటాక్ట్ అయితే ఓన్లీ లేడీసే,
సో అందరూ కూడా లేడీస్ వేర్లే ఉన్నాయి దీంట్లో. ఓకే,
అంతా లేడీసే ఉంటారు. మనం కాల్ చేస్తే ఆ లొకేషన్కి ఆ సరౌండింగ్స్ ఏదైతే ఉన్నాయి, ఇప్పుడు nellore లో సఖీ సెంటర్ ఉంది సార్. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర nellore సఖీ సెంటర్, అవును సార్, పక్కన సఖీ సెంటర్ ఉంది.
సఖీ సెంటర్ గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది.
అక్కడికి వెళ్ళి మనం ఫ్రెష్ అయ్యి మార్నింగ్ వెళ్ళొచ్చు, ఎటువంటి రిస్క్ లేకుండా లేడీస్కి. అది సార్. నెక్స్ట్ వచ్చి
అంటే ఇప్పుడు మనం ఇక్కడ కాల్ చేస్తే వీళ్ళు వచ్చి నైట్లో ఎవరైనా ఒంటరి మహిళలు ఏమైనా ఇబ్బందుల్లో ఉంటే తీసుకెళ్ళి సఖీ సెంటర్లో నైట్ అంతా మనకు స్టే ఇచ్చి మార్నింగ్ పంపిస్తారు.
మార్నింగ్ వెళ్ళిపోవచ్చు సార్, మార్నింగ్ వెళ్ళిపోవచ్చు.
ఓకే,
నెక్స్ట్ ఏంటంటే ఇది ఇల్లీగల్ యాక్టివిటీ సార్. మనం వెళ్తా ఉన్నాము, డ్రగ్స్ తీసుకోవడం కానీ మారక ద్రవ్యాలు తీసుకోవడం కానీ illegal activities ఇవి వీటిని గురించి దాంట్లోకి వెళ్ళి మనం కంప్లైంట్ రైజ్ చేస్తే విత్ ఇన్ 5 సెకండ్స్లో మనకి రిప్లై ఇవ్వాలి.
ఇక్కడ report illegal activities. Okay,
5 మినిట్స్లో రిప్లై మనకి ఇవ్వాల్సి వస్తుంది సార్. దీంట్లోకి వెళ్ళి మనం కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు. మత్తు పదార్థాలు కానీ లేదంటే మందు తాగుతున్నా ఎటువంటివి జరుగుతా ఉన్నా మనం దీంట్లోకి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు.
అంటే మన ఏరియాలో
మన ఏరియాలో కాదు సార్, త్రూ అవుట్ ఏపీ ఎక్కడైనా మనం కంప్లైంట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ సార్. నెక్స్ట్ వచ్చే ఫ్యామిలీ కౌన్సిలింగ్. ఈ ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేది ఏంటంటే భార్యాభర్తలు గొడవ పెడుతున్నా లేదంటే చిన్నపిల్లలు మన మాట వినకపోయినా ఏదైనా సరే మనం దీంట్లోకి వెళ్ళి మనం కానీ కంప్లైంట్ రైజ్ చేసామంటే డిపార్ట్మెంట్ వాళ్ళు సివిల్ డ్రెస్లో వస్తారు ఇంటికి. సివిల్ డ్రెస్లో వచ్చి మీకు ఏదైతే సమస్య ఉందో దాని మీద కౌన్సిలింగ్ ఇస్తారు సార్. కౌన్సిలింగ్ ఇచ్చి ఆ సమస్యని సాల్వ్ చేస్తారు.
నెక్స్ట్ వచ్చి శక్తి వాట్సాప్ సార్.
శక్తి
ఇప్పుడు మనం ఎస్పీ గారు స్పందన కండక్ట్ చేస్తున్నాడు గ్రీవెన్స్ డే మండే రోజు. మనం దీంట్లోకి వెళ్ళి కంప్లైంట్ రైజ్ చేసుకోవచ్చు.
ఓ శక్తి యాప్లో మనము ఎస్పీ గారికి ఏదైనా ప్రాబ్లం ఉంటే కంప్లైంట్ ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు సార్.
ఓకే
ఏదంటే ఏదైనా మనకి ఏదైనా డిపార్ట్మెంట్ ఏదైనా సర్టిఫికేట్స్ ఏమైనా కావాలన్నా కూడా దీంట్లో ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది సార్ ఈ యాప్లో.
ఓకే.
నెక్స్ట్ వచ్చి సేఫ్ ట్రావెల్ సార్. ఇది మెయిన్ లేడీస్కి. ఇప్పుడు నేను ఆటో ఎక్కా, నేను వైజాగ్ దిగా, వైజాగ్ నాకు తెలీదు, నేను ఆటో ఎక్కాను. మనం ఈ సేఫ్ ట్రావెల్లోకి వెళ్ళి నియర్ ట్రాక్ రిక్వెస్ట్ అని కనుక కొడితే దీంట్లో ఎక్కడికి వెళ్తున్నాము, starting point, ending point, vehicle number save కని నొక్కితే మన ట్రాక్ అంతా అండర్ కంట్రోల్లోకి వెళ్ళిపోతుంది సార్. ట్రాక్ అంతా కంట్రోల్లో వెళ్తుంది. నేను ఇచ్చిన పాయింట్ కాకుండా వేరే పాయింట్కి అతను తీసుకెళ్తే అప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు కాల్ చేస్తారు. ఒకవేళ కాల్ చేయని పక్షంలో అక్కడ ఏదైతే లొకేషన్ ఉందో అక్కడికి డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు సార్. వచ్చి అసలు ఏం జరిగింది ఏంది అనేది వాళ్ళు సేవ్ చేస్తారు సార్. నియర్ బై you ఇప్పుడు మనం వెళ్తూ ఉంటాం సార్. వెళ్తూ ఉన్నప్పుడు మన దగ్గర పర్సు కొట్టేయచ్చు, లేదంటే మొబైల్ కొట్టేయచ్చు, ఏదైనా మన దగ్గర ఉండే థింగ్స్ ఏదైనా పోయాయి అంటే ఇక్కడ నాకు ఈ ఏరియాలో నాకు ఏది తెలియదు. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ ఇది బాలాజీ నగర్ లిమిట్స్ కాబట్టి బాలాజీ నగర్ లిమిట్స్ నెంబర్ వచ్చింది సార్. వాళ్ళు కాల్ చేసి ఇట్లా జరిగిందని ఇన్ఫార్మ్ చేయొచ్చు. లేదు నేను స్టేషన్కి వెళ్తానంటే లొకేషన్ ఇచ్చేస్తాడు ఆటోమేటిక్గా. ఆ లొకేషన్ పెట్టుకొని మనం స్టేషన్కి వెళ్ళొచ్చు.
ఓకే, లొకేషన్ అండ్ మ్యాప్ కూడా ఉంది. సో అది కొట్టినా కూడా మనకు వచ్చేస్తుంది ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది.
ఉంది సార్, వెళ్తాను. అవును సార్.
ఓకే,
నెక్స్ట్ వచ్చి ఇవి శక్తి హెల్ప్ లైన్ సార్. మామూలుగా మనకి ఇవి తెలుసు కదా, డైల్ 100, 108, ఇంకా ఇవి ఈ నెంబర్స్ ఉన్నాయి సార్.
అవునవును. ఓకే, హెల్ప్ లైన్ నెంబర్స్ అనమాట అవి.
అవును సార్.
ఓకే,
ఇవి సార్ దీంట్లో ఉండే ఫీచర్స్ సార్. ఇది కేవలం ఈ యాప్ మహిళలకే కాదు సార్, జెంట్స్కి కూడా మనం వాడుకోవచ్చు. ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగినా, వాళ్ళ మీద ఏదైనా అటాక్ జరిగినా కూడా ఈ SOS అనేది ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది సార్. ఈ ఫీచర్స్ కూడా అన్నీ కూడా దీంట్లో ఇప్పుడు ఇల్లీగల్ యాక్టివిటీస్ ఉన్న అతను వెళ్తున్నా కూడా మనం కంప్లైంట్ రైజ్ చేసుకోవడానికి, ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే కంప్లైంట్ కూడా రైజ్ చేసుకోవచ్చు సార్. అది జెంట్స్కి లేడీస్కి అని ఏం లేదు సార్, అందరూ యూజ్ చేసుకోవచ్చు సార్ ఈ యాప్. కంప్లైంట్ రైజ్ చేసుకోవడానికి, ఇంకోటి ఏదైనా మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడానికి, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైనా ఉన్నా, మాదక ద్రవ్యాలు మేము జరుగుతూ ఉన్నాయి అలాంటివి ఉన్నా కూడా దీంట్లో ఇన్ఫార్మ్ చేయొచ్చు సార్. ఇది సేఫ్ అండ్ సెక్యూరిటీ సార్. దీనివల్ల మనకి యూజే తప్ప లాస్ అనేది ఏమి ఉండదు సార్. అందుకని చెప్పి ప్రతి ఒక్కరికి ఈ యాప్ గురించి అవగాహన కోసం మేడం చాలా స్ట్రిక్ట్గా ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి చేరాలని చెప్పి మేడం అంటుంది సార్. స్కూల్కి వెళ్తున్నాం, కాలేజీలకి వెళ్తున్నాం, ప్రతి దగ్గరికి వెళ్ళి ఈ యాప్ గురించి పిల్లల యొక్క అవేర్నెస్ హెవీగా చేస్తున్నాం సార్. ఫిట్నెస్ గురించి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి, ఇంకా అంటే ఆడపిల్లలు ఎలా ఈ సమాజంలో ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి మేము మెయిన్గా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం సార్.
Right madam, thank you. So మొత్తానికి ఇది కేవలం మహిళలకు మాత్రమే కాదు, మహిళలకు బాగా ఉపయోగపడుతుంది. సో మహిళలకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి, యువతకు, నేటి యువతకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎక్కడ ఏ ఆపద వస్తుందో ఎవరికి తెలియదు కాబట్టి వెంటనే శక్తి యాప్కు ఫోన్ చేయడం కానీ, కాల్ సెంటర్స్ కానీ డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఉండేటువంటి నంబర్స్కి, ఎస్ఓఎస్కి వీడియో పంపించడం ద్వారా మనం 5 నుంచి 10 నిమిషాల లోపల సిబ్బంది, పోలీస్ సిబ్బంది దగ్గరలో ఉండేటువంటి పిఎస్ నుంచి అక్కడికి చేరుకొని మనకు రక్షణ కల్పించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరూ ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో నేరాల నియంత్రణలో మీ వంతు భాగస్వాములు కండి. కెమెరామెన్ మహేష్తో హుస్సేన్, SASTV Nellore.